ఉన్నారు అంటే నంబర్ చెప్తుంది కదా అక్కడ. నంబర్ 1 అంటే నంబర్లలో ఫస్ట్ స్టార్ట్ అయ్యే నంబర్ ఏంటిది?
1.
అంతే, సింపుల్ ఆన్సర్ అయిపోయింది ఆ వీడియో. అయ్యో మేము ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి అంతే. మీరు అందుకోసం మీ ఇంట్లో ఎవరైనా సరే 1వ తారీఖు కానీ, 10వ తారీఖు కానీ, 19వ తారీఖు కానీ, 28వ తారీఖులో కానీ పుడితే తప్పనిసరిగా వాళ్ళు నంబర్ 1 అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ 4 డేట్లు అన్నీ సమానం కాదు, ఒకటి వేరు.
Okay ఓకే.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం లాస్ట్ ఒక 30-40 సంవత్సరాల నుంచి అందరూ 20 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి న్యూమరాలజీ వీడియోస్ బాగా వస్తున్నాయి కదా యూట్యూబ్లో. 1, 10, 19, 28వ తారీఖులో పుట్టిన వాళ్ళు ఇలా ఉంటారు, అలా ఉంటారు. ఓ అలా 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 కాదయ్యో, ఆగు ఆగు ఆగు, చాలా డిఫరెంట్ ఉంటుంది, అన్నీ సమానం కాదు.
Terms and కండిషన్స్ ఉంటాయా?
అన్నీ సమానం కాదు.
<laughs>
1, 10, 19 తారీఖు, 28 తారీఖు అందరు ఎట్లా అవుతారు బిల్గేట్స్?